ఐ పోలవరం మండలం పరిధిలోని కొమరగిరి రోటరీ క్లబ్ కార్యాలయంలో మండల పరిధిలోని అన్ని గ్రామాలకి చెందిన రైతాంగం సమావేశమై రైతులకు సంబంధించిన సమస్యలపై మాట్లాడారు. ఐ పోలవరం మండల పరిధిలోని కొమరగిరి రోటరీ క్లబ్ కార్యాలయంలో మండల పరిధిలోని అన్ని గ్రామాలకి చెందిన రైతాంగం సమావేశమై రైతులకు సంబంధించిన సమస్యలపై మాట్లాడారు. ఈ సమావేశంలో ఆయా గ్రామాల నీటి సంఘాల అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు. ప్రధానంగా పంట కాల్వలు ఇరుపక్కల ఆక్రమణకు గురి కావడం వల్ల రైతులకు ఎదురవుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడారు. కాల్వలు ఆక్రమణకు గురి కావడం వల్ల రైతులకు సాగునీటి సమస్యతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తమ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రైతులంతా కలిసి జిల్లా కలెక్టర్ని కలిసి సమస్యలపై వినతి పత్రం అందించారు. మండల పరిధిలోని అన్ని గ్రామాలకు చెందిన రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నష్టం
ఇంకా మాట్లాడచ్చు, నాయకులు రైతులు ఎవరన్నా మాట్లాడచ్చు, మాట్లాడండి. పురుషోత్తం గారు రండి మాట్లాడండి.
అది ఎవరో ఏమనుకోవద్దు, నిజం మాట్లాడితే బ్రహ్మదేవుడు కానీ రంగదేవుడు.
అయితే ఇది మొదటి నుంచి పైనుంచి ఆక్రమణకి ఆక్రమణలు అవుతుంది. ఇది మన బ్యాంక్ అనాలు పద్నాలుగు మీటర్లు అండి, పద్నాలుగు కిలో అంటే నలభై రెండు అడుగులు కాలువ. ఇవాళ బ్యాంక్ అనాలు ఇంచుమించు ఇరవై మీటర్ ఇరవై అడుగులు అయిపోయిందండి. అంటే పైనుంచి ఆక్రమణ అయింది. మన ఇప్పుడు మన వాసురాజు గారు ఈ కాలువకి గుర్తించే కాలువకి ముఖ్యంగా దీన్ని ఆక్రమణకు గురి అయినాయి అని ఈ రైతులందరినీ సమావేశపరిచినారికి ముందడుగు వేసినారు. ఈయనకి నాకు ప్రత్యేక అభినందనలు అండి. దీ అందువలన అలాగే ఈ రైతులందరూ తీసుకోవాలని నిర్ణయించుకుని మనం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు అందరూ రైతులు స్పందించి మనకి న్యాయం చేస్తారని కోరుకుంటూ మాట్లాడండి.
మాట్లాడాలి.
లే.
ఈరోజు మీటింగ్ వచ్చిన రైతులందరికీ, అలాగే డీసీ గారికి, వైఎస్డీసీ గారికి, సొసైటీ ప్రెసిడెంట్ గారు, మన జనసేన మండల ప్రెసిడెంట్,
రైతులనే కాదు, పార్టీ రహిత రహితంగా అందరూ కలిపి లేక ఈ పరిస్థితి వచ్చింది రైతులకి.
ఈ పార్టీతో పని లేదండి.
లేకపోతే ఎప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో కోసుకుని కోతలు వేళ మూడుపులు అవ్వలేదు. కారణం ఏంటి? అటు డ్రైన్ మూసుకుపోయి ఇటు పంటకాలం నీరు రాకని. పార్టీతో సంబంధం లేదు దీనికి. రైతులంతా ఏకగ్రీవంగా చేసుకున్నప్పుడే ఉపయోగపడుతుంది. దీనికి ఏంటంటే కేవలం రైతులే కాదు, పంచాయతీ ప్రెసిడెంట్లు, మండలం ప్రెసిడెంట్లు, జడ్పీటీసీ, ఎమ్మెల్యే గారితో సహా అందరూ సహకారం కూడా కావాలి. వాళ్ళని కూడా కలవాలి. ఎందుకంటే కలెక్టర్ గారైనా మినిస్టర్ గారైనా ఒక రైతులు చెప్తే ఉండవు, రాజకీయంగా కూడా దాని అనుబంధం కావాలి. ఏ చేసినా రాజకీయ అనుబంధం లేకుండా ఏది జరగదు. పైన ఉన్నాడు నాకు తీసేస్తున్నాడు, కింద ఉన్నాడు నాకు లేదని ఏడితే ఎలా వస్తాయి? రైతుల కట్టుబాటు లేక వచ్చిన బాధలు. రైతుల కట్టుబాటు అంటే త్వరగా రాదు. ఇది ఇవాళ ఏది అన్ని జిల్లాలో అన్ని కోతలు కొత్తనే ఊడిపోయినాయి. మనకు అవ్వలేదంటే కారణం ఏంటి? మన రైతులు దిగజారిపోయాం. ఎలా అయినా ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నాం నేడు సంవత్సరం తవ్వారు, ఈవేళ మళ్ళీ నిలబడింది. అది ఒక నా పంచాలు తీసాడు, ఒక నా పోతు తీసాడు, ఎవరు తీయకపోతే ఎలా వస్తుంది? ఆక్రమణ అయితే ఇంగిత జ్ఞానం ఉండాలి. నోటికొచ్చిన మాట్లాడటం కాదు, మనం కట్టింది కాలువలో కట్టామా బయట కట్టామా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. పైగా ప్రెసిడెంట్లు ఎమ్మెల్యేలు రోడ్డు మీద తిరిగి వాళ్ళు వాళ్ళే మాట్లాడుతున్నారు మాటలు. అంటే ఎవరు చెప్పాలి దీనికి? ఇలా చెప్తాను, మీరు కోపడద్దు, ఎవరైనా ఒకటే. రైతులు యూనియన్ లాగా వచ్చిన బాధ ఇది. మీకు ఇదివరకు కూడా అన్నాను నేను, మనం ఓన్గా రైతులే కాదు. ఇలా చూడండి, ప్రెసిడెంట్లు మండలం ప్రెసిడెంటు చైర్మన్తో సహా అందరూ కలవాలి.
అందరూ కావాలి.
అందరూ కలవకుండా ఏది అవ్వదు, ఒకరు తెలియకుండా ఏది జరగదు. అంటే నేను వస్తాను నేను వస్తాను ఎవరి మటుకు వాడు పట్టుకోకపోతే పనులు అవ్వవు. ఇదివరకు అలా అనుకుంటే అవుతాయన్నప్పుడు అప్పుడు అందరూ కలిసిన చేత కదా చేసాం. ఇది అలానంటే ఆ నలుగురు అన్నాను తప్పే ఉంది, బుచ్చిబాబు దగ్గరికి వెళ్ళాలి, ఇదిగోండి మండలం ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలి, జడ్పీ దగ్గరికి వెళ్ళాలి, దాని మరి రైతుల పరిస్థితి అని చెప్పాలి.
అయిపోయాక ఇంకా కాగితం ఉందా ఫైల్లో అది కూడా పెట్టించు తిరిగిపోతాం.
ఒకసారి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంకో దగ్గర ఇవ్వాలి. నేను చెప్పేది అది. ఇదేమో పార్టీ కాదు, వర్గం కాదు, ఇది రైతు అంటే అందరూ యూనియన్ అయితేనే జరుగుతుంది ఏది జరిగినా.
మన విమాన శుక్ల గారు ఉండగా కాలువ తవ్వుకున్నాం అందరం కలిసి, రైతులు అందరం కలిసాక బ్రహ్మాండంగా ఉంది. ఈ రోజు నేషనల్ హైవేలో డ్రైన్ ఒకటి కట్టారు. అక్కడ ఆ డ్రైన్ బయటకేమో పాకలుండి మండూరుకుని వాళ్ళందరూ ఖాళీ చేసి సిమెంట్ రోడ్డు వేయడం వల్ల ఆ డ్రైన్ లోపలికి వెళ్ళిపోయి మనం కాలువ కప్పిడేస్తున్నారు. మొన్న ఫోన్ వచ్చి నేను వెంటనే వెళ్తే వాళ్ళు లేదు, నాలుగు కేకలు ఎత్తే అన్న జేసీబీ లేదండి తీసేస్తున్నారు. లేదు జేసీబీ నేను పురమాయించని చెప్పి పురమాయించాను. పురమాయించాక తీశారు. కానీ మళ్ళీ మూడు రోజులు పోయి చూస్తే మళ్ళీ తతంగం మామూలే. ఒక రెండు మూడు షాపులకి వెళ్ళి చెప్పాను, లోపలికి వెళ్ళి తీసేస్తా అన్నారు కానీ తీయలేదు. నిన్న అప్పుడు ఏం చేయాలంటే ఫోటోలు తీయించి ఈ రైతుల మీటింగ్ పెట్టి ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామనే ఉద్దేశంతో రైతులందరూ పిలిచాం. ఈ సంతకాలు పెట్టి ఇప్పుడు ఆరు మీటర్లు ఉన్న కాలువ రెండు మీటర్లు చేసారు. మనదే మనది ముప్పై ఆరు వందల ఆయకట్టు, ఎవరికి కూడా నీరు రాదు. దీన్ని మాత్రం మనం గట్టిగా తీసుకోకపోతే లాస్ట్ టైం అన్నీ కూడా మనం ఏమి పాంచాలంటే అన్నీ కూడా తీసేయడం వల్ల ఇంకా కొంత కోపంగా ఉన్నారు. మరి ఆ రోజున పాంచాలు తీయకపోతే అలా నీరు వెళ్దాం మనకి, పైన ఉన్న వాళ్ళకి ఏదో కోపంగా ఉంది. కానీ ఇప్పుడు ఆ పాకల మీద మనందరం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా సరి తీసుకోకపోతే మాత్రం మనకి నీరు రాదు. దాన్ని బట్టి మీరు అందరూ సహకరించి మన అంతా ఏకతాటి మీద ఉంటే మాత్రం అన్నీ తీసేయచ్చు. లేదంటే మొత్తం కాళ్ళు దింపేస్తున్నారు.